కాకినాడ జిల్లా తునిలో బస్సు యాత్ర నిర్వహించారు ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. కొవ్వూరులో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యేని టార్గెట్ చేసిన షర్మిల దాడిశెట్టి రాజా కాదు అనుభవించు రాజా అంటూ తీవ్ర విమర్శలు చేశారు.
ఏపీలో ఎక్కడ అభివృద్ధి కనిపించడం లేదన్నారు ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. పదేళ్లలో చంద్రబాబు, జగన్ ఆంధ్రప్రదేశ్కు చేసిందేం లేదని విమర్శించారు. తునిలో జరిగిన బహిరంగ సభలో ఆమె మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే దాడిశెట్టి రాజాపై తీవ్ర విమర్శలు చేశారు. ఇక్కడి ఎమ్మెల్యే ఏపీ రోడ్లు భవనాల శాఖ మంత్రి అని, కానీ తన సొంత నియోజకవర్గంలో కూడా రోడ్లు దాడిశెట్టి రాజా వేయలేకపోయారని విమర్శించారు. రాజా చేయని వ్యాపారం లేదని, ఆయన దాడిశెట్టి రాజా కాదు అనుభవించు రాజా అంటూ కామెంట్ చేశారు షర్మిల.
ఆయన చెప్పడం నా మాట కాదు. మా ఎమ్మెల్యే అన్ని దందాలు చేస్తాడు తల్లి, ఇసుక దందా అయితే యథేచ్ఛగా చేస్తాడు. ఇసుక మాఫియాకు రాజా ఈ రాజా. ఈయన పేరు దాడిశెట్టి రాజా కాదు, ఈయన పేరు అనుభవించు రాజా అన్నాడు.
తునిలో బస్సు యాత్రలో పాల్గొన్న షర్మిల ప్రత్యేక హోదాను చంద్రబాబు, జగన్ తాకట్టు పెట్టారని విమర్శించారు. రాహుల్ ప్రధాని కాగానే మొదటి సంతకం ప్రత్యేక హోదాపై పెడతానని తనకు మాటిచ్చారన్నారు. అంతకుముందు రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్నారు షర్మిల. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీలు పంచే డబ్బులు తీసుకోండని, ఆలోచించి ఓటు వేయాలని ప్రజల్ని కోరారు. వైఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే ఒక్క అవకాశం కాంగ్రెస్కు ఇవ్వాలని కోరారు షర్మిల.